నా శ్రేయోభిలాషులారా, యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్‌స్టాగ్రామ్ నన్ను ఇంతవరకు ఆదరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ ధన్యవాదములు. మీరందరూ ఈ రోజు వరకు నన్ను ప్రోత్సహించినందుకు మనస్ఫూర్తిగా అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మా చిన్న విన్నపం, ఈ రోజు నుంచి నేను పెట్టే వీడియోలు 10 మందికి షేర్ చేయండి. ఎందుకనంటే నేను పెట్టేది ఏంటంటే ఆర్థికంగా మనం ఎదగాలని చెప్పని ఒక కాంక్ష. మీరు ఆర్థికంగా ఎదిగితే మీతో పాటు నేను ఆర్థికంగా, నేను ఆర్థికంగా పాటు మీరు ఆర్థికంగా, ప్లస్ దేశాభివృద్ధిగా పాటు అభివృద్ధి చెందుతుందని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ నా పెట్టే వీడియోలకి నా యూట్యూబ్లో అయితే యూట్యూబ్లోను, ఫేస్బుక్లో అయితే ఫేస్బుక్లోను, ఇన్‌స్టాగ్రామ్లో అయితే ఇన్‌స్టాగ్రామ్, దాంట్లో లైక్ చేసి కామెంట్ పెట్టండి ప్లీజ్. వాట్సాప్లలో పెట్టబాకండి. వాట్సాప్లలో పెడితే ప్రతి మందికి, ప్రతి ఒక్కరికి తెలియదు. నాకు ప్రతి ఒక్కరు వాట్సాప్లలో పెడుతున్నారు. నేను దేంట్లో పెడతారో, దేంట్లో చూస్తున్నారో దాంట్లో పెట్టాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ మందల బాలాజీ. Thank you.